ఏ బాబాయ్.
ఏరా, పిల్లని చూస్తున్నారంట, ఏడా సెట్ అయిందా లేదా?
లే బాబాయ్, యాడ సెట్ కాలేదు.
ఈయన మాకానికి పిల్లలు ఎవరు ఇస్తారు?
రేయ్, రెండే రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాల్లో అని పిల్ల ఏడుందో నేను చూపిస్తా. యో.
लेकिन एक सेकंड।
ఓకే గూగుల్, మా ఓడికి ఎన్ని ఊర్లు తిరిగినా పిల్ల దొరకడం లేదంట. ఏ ఊర్లో ఉందో చూసి కాస్త వెతికిపెట్టు గూగుల్.
అరే ఎదవ, నేనేమన్నా పెళ్లిళ్ళు బ్రోకర్ అనుకున్నావా? ఇంకొకసారి నన్ను అడిగావంటే గూగుల్లో అడ్రస్ లేకుండా చేస్తా.
ఏంది మామ, గూగుల్ అట్లా తిడుతుంది?
నీ మీద గూగుల్ కూడా జాలి లేదురా.
నా బతుకు బస్ స్టాండే.